రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఏపీలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాయని చెప్పాలి. అటు అధికార వైసీపీ పార్టీ కావచ్చు, ఇటు ప్రతిపక్షాలైన కూటమి అభ్యర్థులు కావచ్చు, రోజు రోజుకి ప్రచారాలతో అలాగే బహిరంగ సభలతో మంచి హుషారుగా ఉన్నాయనే తెలుస్తోంది. ప్రత్యర్థులు వేసే వ్యూహ ప్రతివ్యూహాలను ఎదుర్కొంటూ ముందుకు ఎలా సాగాలి అని అటు ప్రతిపక్షాలు ఇటు అధికార పార్టీ వ్యూహాలు రచిస్తున్నాయనే తెలుస్తోంది. అయితే జనసేన అధినేత అయిన pawan kalyan మీద తాజాగా ఒక వార్త తెగ ట్రెండ్ అవుతోంది. జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి నామినేషన్ కూడా వేశారు. నామినేషన్ వేసే సమయంలో అఫిడవిట్ ని అందించాల్సి ఉంటుంది. అయితే ఆ అఫిడవిట్ లో తను పేర్కొన్న వివరాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇన్ని రోజులు pawan kalyan కి అలాగే రేణు దేశాయికి జన్మించిన అకీరా ఆద్య కొణిదెల వారసులుగానే ఉన్నారు. అయితే ప్రస్తుతం పేర్కొన్న అఫిడవిట్ లో మాత్రం అకీరానందన్ దేశాయ్, ఆద్యా దేశాయ్ అని ఉంది. అయితే ఇప్పుడు ఈ వార్త తెగ వైరల్ అవుతుందనే చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా వీరి పేరు మీద pawan kalyan కి సంబంధించిన ఎటువంటి ఆస్తులు కూడా లేకపోవడం గమనార్హమనే చెప్పాలి. ప్రస్తుతం pawan kalyan affidavit వివరాలు బయటపడటంతో ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందనే తెలుస్తోంది. అఫిడవిట్ లో ఇంకా pawan kalyan ఐదేళ్ల సంపాదన, అప్పులు, పార్టీ ఇచ్చిన వివరాలు పేర్కొన్నారు పవన్.